ఆటో కార్మిక సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ పాత గాజువాక జంక్షన్ లో ఆటో కార్మికులు ధర్నా నిర్వహించారు. ఉచిత బస్సు సర్వీసుల కారణంగా తన ఉపాధి దెబ్బతింటుందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం వెంటనే స్పందించి తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలంటూ కార్మికులు ఆందోళన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ఆటో కార్మికుల సమస్యలు పట్టించుకోవాలని, లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళనలు జరుగుతాయని హెచ్చరించారు.
గాజువాక ప్రాంతం ఎన్బిఆర్ స్టాండ్లు గ్రూపు సముదాయం అంతా కూడా, ఆటో రంగం అంతా కూడా మరి సి అనేక సంస్థలు మరి ఈరోజు ఈ ధర్నాకి కారణం మరి ముఖ్యంగా ఏమని అంటే ఫ్రీ బస్ పథకం. ఈ ఫ్రీ బస్ పథకం పెట్టడం వల్ల కొన్ని లక్షల కుటుంబాలు ఈరోజు రోడ్డు మీద పడే పరిస్థితి అయితే ఎదురైంది. మరి గవర్నమెంట్ ఏ ఉద్దేశంతో ఈ ఫ్రీ బస్ పథకం పెట్టిందో మాకైతే తెలియదు. కానీ మరి ఏ రకమైన ఏ బేసిక్ మీద మరి స్త్రీల మీద టార్గెట్ చేసి ఈ ఫ్రీ బస్ పథకం పెట్టడం వల్ల మరి గవర్నమెంట్ ఈరోజు కూటమి ప్రభుత్వము అధికారంలోకి రావడం జరిగిందని ప్రభుత్వం అనుకోవచ్చు. మరి అదే స్త్రీలు అనేక వేల కుటుంబాలు, ఆటో డ్రైవర్ సంఘాలు, ఆటో డ్రైవర్ కుటుంబాలు ఆ స్త్రీల మీదే ఆధారపడి అనేక మరి గాజువాక ప్రాంతము విశాఖ జిల్లాలో నాలుగు నుండి ఐదు లక్షల వరకు కుటుంబాలు ఆటో ఉపాధి మీద ఆధారపడి బ్రతికే రంగం ఇది. ఎవరిని ఉద్దేశించి మేము ఆటో డ్రైవర్ మాట్లాడమండి, ఎందుకంటే ఈ స్త్రీ శక్తి పథకం మీద ఆటో డ్రైవర్ కుటుంబాలు బాధలు మేము చెప్పుకోవడం జరుగుతుంది. ఆటో
ఆటో కార్మికులు ఈరోజు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు స్త్రీశక్తి పథకం పెట్టారో ఆ పథకం వల్ల మొత్తం ఆటో కార్మికులు అందరూ కూడా రోడ్డు మీద పడే పరిస్థితి ఏర్పడ్డది. ఆటో కార్మికుల వల్ల అనేక రకాల ఆదాయాలు వస్తున్నాయి. ఆటో రిపేర్ చేయడానికి ఆదాయాలు వస్తున్నాయి. అలాగే వాళ్ళు ట్యాక్స్ కడుతున్నారు. అలాగే మొత్తం ఈరోజు వ్యవస్థ అంతా కూడా ఈరోజు ఆటో కార్మికుల మీద ఆధారపడి ఉంది.
ఏ ఉద్యోగాలు లేక నిరుద్యోగులుగా ఇందులో బీటెక్ చదువుకున్న ఉన్నారు, టెన్త్ క్లాస్ చదువుకున్న ఉన్నారు, ఇంటర్మీడియట్ చదువుకున్న ఉన్నారు. ప్రభుత్వం ఏ ఉద్యోగం కల్పించలేదు. ఏదో రకంగా పిల్లల్ని కుటుంబాలని బతికించుకోవాలి, వాళ్ళు బతకాలనే ఆలోచనతో ఆటోకి రంగంలోకి వచ్చారు. మరి వచ్చిన తర్వాత ఈరోజు ఎటువంటి ప్లాన్ లేకుండా, ఎటువంటి ప్రణాళిక లేకుండా ఈరోజు సడన్గా ఈ ఏదైతే ఈ పథకం ఉందో, ఈ పథకం మహిళా ఉచిత బస్సు పథకం ఉందో, ఆ పథకం ఎందుకు పెట్టారో అర్థం కాని పరిస్థితి. ముఖ్యంగా మేము ఢిల్లీ వెళ్ళాం. ఢిల్లీలోని ఈ పథకం ఉంది. ఈ పథకం ఉంది కానీ ఎవరైతే ఆటో కార్మికులు కానీ డ్రైవర్స్ కానీ ఆ రోజు ఆమ్ ఆద్మీ పార్టీ ఉంది, ఆమ్ ఆద్మీ పార్టీ ఆయన అధ్యక్షులు వీళ్ళందరినీ కూడా పేర్లు గుర్తించి ఆ పేరు గుర్తించి అందరికీ కూడా నాకు ఎలా ఉపాధి పోయింది, ఏ రకంగా ఉపాధి, ఆల్టర్నేటివ్ సొల్యూషన్ చూపించారండి. ఈరోజు చంద్రబాబు నాయుడు అలాంటి ఆల్టర్నేట్ లేదు. ఎందుకనంటే ఆయనకి మనస్ఫూర్తిగా ప్రజలకు పనిచేయాలి, కార్మిక వర్గాన్ని పనిచేయాలి, ఈ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనే ఆలోచన ఆయనకి లేదు. మనస్ఫూర్తిగా ఏదో ఏదైతే ఉన్నాయో ఈ పథకాలు, ఈ ఈ పథకాల్ని ఇంప్లిమెంట్ చేసి ఒక్కొక్కరికి గొడవ గొడవలు పెట్టే పరిస్థితిగా ఉంది. కానీ ఆ గొడవలు కాకుండా రాష్ట్రం అభివృద్ధి అవ్వాలి, రాష్ట్రంలో అందరికీ ఉపాధి కలగాలి, అందరూ ఆనందంగా ఉండాలి, అంద ప్రతి రంగం అభివృద్ధి అవ్వాలనే ఆలోచన చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ లేదు. ఎందుకు లేదంటే రాజకీయాలు చేస్తే కుదరదండి. రాజకీయాలు చేస్తే ఈ వర్గానికి అన్యాయం చేసి ఆ వర్గానికి అన్యాయం చేసి ఆటో కార్మికులు ఏదో జగన్ ఒక సంవత్సరానికి పదివేలు ఇచ్చాడు, నువ్వేమన్నావు? సంవత్సరానికి ఇరవై వేలు వేస్తున్నావు. నీ పథకం ఈ ఆటో కార్మిక ఉద్యోగం తీసేస్తాను ఏం హామీ ఇవ్వలేదు కదా. అలాగే మనం చెప్పారు సోదరులు, ఈ నువ్వేమన్నా చేయాలంటే ధరలు తగ్గించండి. నూనె ధర ఈరోజు నూట అరవై నూట డెబ్బై రూపాయలు, జగన్ వచ్చే ముందే నూట ఇరవై రూపాయలు ఉంది. అలాగే పథకాలన్నీ కూడా ఎలాగ అమలు చేయాలో, అందరూ బాగోవాలంటే నువ్వు అంటూ ప్రణాళిక ఉండాలి. ఈ ప్రణాళిక బేసం కాకుండా అస్తవ్యవస్థంగా ఈరోజు అందరికీ అందరూ కూడా ఇప్పుడు ఈ పథకాన్ని పథకాన్ని రద్దు చేయాలని ఆటో కార్మికులు అన్నారు. అంటే ఏంటి, మహిళకి ఆటో కార్మిక గొడవ. అంతేగాని నువ్వు నువ్వు ఏర్పాటు చేసి నిన్న పల్లా శ్రీనివాస్ గారు లోట కప్పులో
అవన్నీ వదిలేసి శ్రీ పథకం అని శ్రీ ఒకటే ఓట్లేసి గెలిపించలేదండి కూటమి ప్రభుత్వాన్ని. గతంలో జగన్మోహన్ రెడ్డి నూట యాభై ఒక సీట్లకు వచ్చి పదకొండు సీట్లకు ఎలాగైతే పడిపోయారో కూటమి ప్రభుత్వం ఈరోజు అత్యధిక మెజార్టీ ఇచ్చి ఎందుకు గెలిపించామంటే అందరికీ న్యాయం చేస్తారని చెప్పేసి గెలిపించామండి.
ఈ రోజు మా అందరికీ కూడా కొంతమందికి అన్యాయం చేసి ఒకరిని పోషించడం అనేది కరెక్ట్ కాదు. ఈరోజు ఆటో డ్రైవర్ల కుటుంబాలు అంటే ఆటో డ్రైవర్లకు కూడా ఆడవాళ్ళు ఉన్నారండి. భార్యలు, తల్లులు, పిల్లలు అందరూ ఆడవాళ్ళనండి. వాళ్ళు కూడా మీకు ఓటు వేయాలి. ఓటు వేయాలంటే మీరు అందరికీ సమన్యాయం చేయాలి. మీరు ఏదో గుడ్డిగా వెళ్ళిపోయి మీరు అపర అనుభవం ఉన్న మేధావి చంద్రబాబు నాయుడు గారు, నలభై సంవత్సరాలు ఆయన రాజకీయ అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఇంత తెలివి తక్కువ పని చేశారని చెప్పేసి మా ఆటో కార్మికులు అందరూ కూడా ఆవేశంగా ఉన్నారండి. మీరు తక్షణమే ఏదో నిర్ణయం తీసుకొని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్లో రాకముందు ఎన్నో ఎన్నో యూనియన్ యూత్కి ఎంతో చేస్తా ఉన్నారు. అదే యూత్ మా ఆటో కుర్రాల్లోని ఎయిటీ పర్సెంట్ యూత్ ఉన్నారండి, ట్వంటీ పర్సెంట్ సీనియర్స్ ఉన్నారు, ఎయిటీ పర్సెంట్ యూత్ ఉన్నారండి. ఆ యూత్ అంటే ప్రతి ఒక్కరు కూడా ఎడ్యుకేటెడ్, వెల్ ఎడ్యుకేటెడ్స్ ఉన్నారండి. ఉద్యోగాలు లేక స్వయం ఉపాధి కల్పించుకొని ఈ రోజు అందరూ కూడా ఆటోలను జీవనం సాగిస్తున్నారు. అలాంటి ఆటో పరిస్థితిని కూడా మీరు గడ్డు పరిస్థితి చేస్తారండి. ఈ రోజు రోడ్డు ఎక్కితే సర్వీసులు లేక నానా బాధలు పడుతున్నారండి. పిల్లలు ఏమొచ్చి నడుచుకొని స్కూల్కి వెళ్తున్నారు, టిఫిన్ క్యారేజీలు లేక వాళ్ళు ఆకలితో అలమటిస్తున్నారండి. మా భార్య బిడ్డలు ఏం చేస్తున్నారో అసలు వాళ్ళకి అర్థం కావట్లేదు. మేము సాయంత్రం ఇంటికి వెళ్ళేసరికి ఐదు వందలు పట్టుకెళ్ళడం కష్టమైపోతుంది. మ్యాక్సిమం రెండు వందల కన్నా ఎక్కువ రావట్లేదండి. ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, రవాణా మినిస్టర్ గారు, లోకల్ ఎమ్మెల్యే గారు అందరూ కూడా ఆలోచించి మా ఆటో డ్రైవర్లు అందరినీ.